Hi friends, welcome back to colours of rainbow. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం అందరూ బాగా జరుపుకుంటారు. అలానే వరలక్ష్మి వ్రతానికి మనం ఏం పూజ చేసుకుంటాము, దానికి తగ్గట్టుగా ఈరోజు వ్రతంలో వాయనం కింద ఎన్ని రకాలు పెట్టుకుంటాము, మా పద్ధతిలో మేము ఎలా చేస్తామో చూద్దాము. అయితే మనకి దీనికి ముందు రోజే మనం చేయాల్సిన పని ఒక 2-3 ఉన్నాయి. మినపప్పుని ఒక కప్పు నానబెట్టుకుని బాగా 2-3 సార్లు వాష్ చేసుకుని నానబెట్టుకుని ఒక 4 గంటలు పక్కన పెట్టుకోవాలి. అదే మనం ఏ కప్పుతో అయితే పోసామో అదే కప్పుతో బియ్యాన్ని కూడా 1.5 కప్పు వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గార్లిక్ కూడా ఒక కప్పు పెట్టుకుని నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానిన తర్వాత గ్రైండ్ చేసుకుని అంతా కూడా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది మనం పూర్ణం తోపు కోసం రుబ్బుకుంటున్నాం. అలానే మనం విడివిడిగా బియ్యాన్ని పప్పుని విడిగా నానబెట్టుకున్నాం కదా, అలానే విడిగానే రుబ్బుకుని రెండింటిని అన్నీ కలిపి బాగా మిక్స్ చేయాలి. పిండిని వీడియోలో చూపించిన విధంగా అలా కలుపుకోవడం వల్ల పిండి అనేది గొల్లొచ్చి పూర్ణం పైన తోపు బాగా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు పచ్చిశనగపప్పుని ఒక గ్లాస్ పోసుకుని బాగా వాష్ చేసుకున్నాక స్టవ్ పైన పెట్టి ఒకటికి 2 నీళ్లు పోసుకుని 2 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పై నుంచి స్టవ్ను ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఆ పచ్చిశనగపప్పుని బాగా ఆరిన తర్వాత ఒక చిల్లులు గిన్నెలో వేసుకుని వాటర్ అంతా కూడా డ్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఈ బెల్లంలో యాడ్ చేసుకుని కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసి కాసేపు ఉడకనిచ్చాక ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి కానీ అలానే మీ దగ్గర పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉంటే అదైనా యాడ్ చేసుకుని మరి కాసేపు ఉడకనివ్వాలి. ఇలా పప్పు మనకి అంచులన్నీ విడే వరకు ఉంచుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి వేరొక ప్లేట్లోకి సపరేట్ చేసుకుని ఇలా మనకి నచ్చిన సైజులోకి రౌండ్ బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలా మిగిలి ఉన్న అన్నిటినీ కూడా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పైన పూర్ణానికి ఆ తోపులో మనం కాస్త కొంచెం కలర్ కోసం బెల్లం కానీ అలాగే పంచదార కానీ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఉండని ఒక్కొక్కటి ఈ తోపులో వేసుకుని నిదానంగా కాగుతున్న నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవడం వల్ల మనకి ఆ పూర్ణం చీదకుండా మంచిగా వచ్చి ఫ్రై అవుతుంది. అలా ఒకసారి వేయించి తీసి పక్కన పెట్టుకున్నది మరొకసారి వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మంచి కలర్ఫుల్గా పైన క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు పునుగుల్ని చూద్దాం. మనం పూర్ణం వేసుకున్న మినపప్పు బురుగుతోనే ఎలాంటి ఉల్లిపాయ కానీ కారం కానీ వేయకుండా ఇలా చిన్న చిన్నగా పునుగుల్ని వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి మనకి 9 నుంచి 10 వరకు సరిపోతుంది వాయనంలోకి. అలానే ఇప్పుడు మనం మినపప్పుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా గారెలకి, దానిలో అల్లం, పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకుని బాగా కలుపుకున్నాక కాగుతున్న ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మనకి ఒక 9 నుంచి 10 వరకు ఉంటే సరిపోతుంది. బాగా ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెసరపప్పును బాగా వేయించుకుని ఒకసారి కడిగి పక్కన పెట్టుకుని 1కి 2 నీళ్లు పోసుకుని పెసరపప్పుని ఉడికించుకున్నాక ఆ నీరంతా ఎగిరిపోయిన తర్వాత పెసరపప్పుని కాస్త తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసి ఒక హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుని అది బాగా ఉడికిన తర్వాత అరకప్పు వరకు ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకుని అది బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి బేసిన్ తీసుకుని ఒక కప్పు వరిపిండిని తీసుకుని కాస్త బెల్లాన్ని వేసుకుని బాగా మసులుతున్న వాటర్ని యాడ్ చేసుకుని నిదానంగా పోస్తూ ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పెసరపప్పుని ఇలా ఓవెల్ షేప్లోకి రౌండ్ బాల్స్లా చేసుకుని ఈ వరిపిండిని అలా తోపులాగా పెట్టుకుని పైన అలా క్లోజ్ చేసుకుని అలా ఓవెల్ షేప్లోకి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే వరిపిండితో ఇలా వెడల్పుగా చేసుకుని మనం కజ్జికాయల్లాగా ఇలా సైడ్ క్లోజ్ చేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. అలానే వీటిని రౌండ్ బాల్స్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. వీటిని వరకుడుములు అని కూడా అంటారు. ఇవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. వీటిని మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్లో ఈ పూజకి ఇవన్నీ కూడా మేము తప్పకుండా పెట్టుకుని పూజ చేసుకుంటాము. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఈ షేప్లో తయారు చేసుకుని ఉంచుకోవాలి. వీటిని పాలకాయలు అని అంటారు. ఇప్పుడు బిళ్ళ కుడుములు కూడా ఇలా 10 నుంచి 12 వరకు తయారు చేసి వాటిని కూడా పెట్టుకున్నాక రౌండ్ బాల్స్ లాగా ఒక 10 తయారు చేసుకుని వీటన్నిటిని ఇడ్లీ పాత్రలో కానీ ఇలా ఆవిరి పైన గిన్నెలో కానీ పెట్టుకుని మొత్తం అన్నిటిని ఉడికించుకోవాలి. ఇది స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఆరిన తర్వాత అన్నిటినీ సపరేట్ చేసుకుని ప్లేట్స్లో పెట్టుకోవాలి. ఇవన్నిటిని కలిపి ఒక ప్లేట్లో పెట్టుకుని పూజకి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల వరకు పాలను యాడ్ చేసుకుని ఒక కప్పు అటుకులను వేసుకుని పాయసాన్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి ఇలాచీ పౌడర్ను వేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక హాఫ్ కప్ వరకు బెల్లాన్ని యాడ్ చేసి బాగా తిప్పి పక్కన పెట్టుకుని వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇలా మనకి ఉడికిన తర్వాత పైన వరిపిండితో లోపల పూర్ణం పప్పుతో ఈ వరకుడుములు చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇది అమ్మవారికి వాయనం పెట్టిన తర్వాత ఇవి ఎలా ఉన్నాయో మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఈ వ్రతకథను చదువుకుని తోరం కట్టుకుని పూజని, వీటిలో మనకు ఏ ఒక్కటి తక్కువైనా కూడా పూజని చేసుకోవచ్చు. ముందు మనకి భక్తి ప్రధానం. అందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.